అధికారానికి అనుమతిస్తూ చాలా ముఖ్యంగా వైసీపీ నాయకుల మీద వైసీపీ అది జగన్మోహన్ రెడ్డి కదా పవన్ కళ్యాణ్ గారు తన సినిమా చరిత్ర కూడా చాలా సార్లు పక్కన పెట్టి మీకోసం ముందుకు వచ్చారు ఎంతో మందికి ఎన్నో విధాలుగా అధికారం లేకపోయినా తన దగ్గర ఉన్నటువంటి తన సినిమాలు నుంచి సంపాదించిన డబ్బుని ప్రజలకు ఒక కోట్లాది రూపాయలు పెట్టుకున్న సందర్భంగా రూపాయలు వచ్చినా కరోనా వచ్చినా లేకపోతే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళ కుటుంబాలకి తన సంపాదన నుంచి ఎంతో మంది ఇచ్చినటువంటి అలాంటి వ్యక్తి ఒక్కసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంత బాగుంటాడో అర్థం చేసుకోవాలి అలాగే ఈ మిఠాపురం నియోజకవర్గాన్ని చాలా ఆదర్శవంతమైన భారతదేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సెంట్రల్ గవర్నమెంట్ లో మంచి ఒపీనియన్ ఉన్నాయి కదా పవన్ కళ్యాణ్ గారు ఒక ఈ నియోజకవర్గానికి ఎంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ రావాలో అన్ని నిధులు కానీ అన్ని అవసరాలు కానీ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు డ్రైనేజ్ ఇవన్నీ బాగు చేయడానికి మనకు కావాలి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాగే రేపు పొద్దున్న రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో లేకపోయి కూటమి ప్రభుత్వం నుంచి అన్ని తీసుకొచ్చి మీ నియోజకవర్గాన్ని అద్భుతంగా తీర్పుతారు అలాగే ఇక్కడ రెసిడిడెంట్ ఏరియాలో ఉన్నటువంటి అరవిందో ఫార్మాలో మన యూత్కి అమ్మాయిలకి కానీ అబ్బాయిలకి కానీ దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఇస్తామని ప్రామిస్ చేశారు పవన్ కళ్యాణ్ గారు అది ఖచ్చితంగా మీకు వచ్చానంటే అర్థం అంతేకాకుండా అవసరమైతే మనకి స్కిల్ లేకపోతే స్కిల్ లేకపోతే రెండో దొరకాడ దొరకాడ నిర్గాడ బాబు గారి మని మంచి మంచి ఇండస్ట్రీస్ లాభం ఆ ఇండస్ట్రీస్ ద్వారా మంచి ఉద్యోగం ఇచ్చేలా కృషి అలాగే అలాగే ఈ విజాపురాన్ని టెంపుల్ సిటీగా మారుస్తారు ఈ టెంపుల్ స్టూల్ కంటారు ఇలా ఎప్పుడైతే మన అభివృద్ధి చేశారు ఏం జరి ఎండ గొప్పది తెచ్చేది గురండి మాకు ముద్దం నుంచి వచ్చేస్తారనమాట మైకి ఎండ కిలో ఉంటుంది ఎండ తగ్గ అది పైకి ముప్పై వేల మంది ఆరోపికుండా పై యొక్క ప్రభుత్వం నిర్లక్ష్యం చూడడం వల్ల అలాంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ జాగ్రత్తగా చూసుకుంటారు పోలీసు వ్యవస్థని బలంగా చేసి మీకు రక్షణగా నిలబడతారు మీరందరూ పవన్ కళ్యాణ్ గారికి మీరు ఓట్లు వేసి ఇక్కడ విజయపురంలో ఎమ్మెల్యే పని ఆయనకు ఓట్లు వేసి అదేవిధంగా కాకినాడ పార్లమెంట్లో ఎంపీ నిలబడబోతున్న బైక్ వ్యవస్థ గారికి ఎంపీకి మీ ఓట్లు వేసి అలాగే మాకు మాకు అంటే ఈ ఈ ఫుల్ ఆకారం తెచ్చిన అరణ్ గారికి ప్రత్యేకమైన ఉపయోగించడం అలాగే బుర్ర విష్ణురాజ్ గారికి కూడా మాకు ఉపజీ